V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
సిద్దిపేట నియోజకవర్గంలోని 5 మండలాలకి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి సీఎం సహాయనిధి CMRF చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో ఈరోజు లబ్ధిదారులకు చెక్కులు అందజేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు దాస్ సంజయ్ గారు, మార్క సతీష్ గారు, లక్ష్మి గారు, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ ప్రతి ఒక్క నాయకులు, లబ్ధిదారులు పాల్గొనడం జరిగింది. లబ్ధిదారులంతా చాలా సంతోషంగా ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేదోడికి వైద్యం అందే విధంగా, పేదోడు ఏదైతే వైద్యం గురించి అప్పుల పాలు చేసి కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఈరోజు వైద్యం తీసుకుంటా ఉంటే వారికి చేదోడుగా ప్రభుత్వం సహాయం నిధిగా ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు మేము అందరికీ అందజేయడం జరుగుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చెక్కులు అందజేయడం వల్ల వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. వారికి ఒక లబ్ధిదారు పేరు మన 1,50,000 రూపాయల చెక్కును కూడా ఇప్పుడే మేము హైయెస్ట్గా ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఇంకా ఎవరైనా గ్రామాలలో కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం, వైద్య ఖర్చుల నిమిత్తం ఎవ్వరు కూడా అధైర్యపడవద్దు. ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకోవడానికి సిద్ధంగా ఉంది. సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ, ఎల్ఓసీలు కానీ ఈ కార్యక్రమాన్ని ప్రజల్లో ఈ క్యాంప్ కార్యాలయంలో వేగవంతం చేస్తూ ఉన్నాం. ఇంకా ఎల్ఓసి కార్యక్రమాలు కూడా చాలా మందికి సిద్దిపేట నియోజకవర్గంలో దాదాపు ఇప్పటి వరకు 20 మందికి ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా సీఎం రిలీఫ్ ఫండ్లు దాదాపు సిద్దిపేట క్యాంప్ కార్యంలో 110 చెక్కుల కార్యక్రమం వచ్చినాయి. ఈరోజు ఆ కార్యక్రమాన్ని ఇవాళ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ రోజు కూడా సిద్దిపేట నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇల్లుల ప్రారంభం కూడా ఈ రోజు నుంచే చేపట్టాం. ప్రతి గ్రామాల్లో పోతా ఉంటాం. ముగ్గులు కార్యక్రమం ముగ్గులు వేపించి కొబ్బరికాయలు కొట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ప్రభుత్వం పాలన మీద చాలా హర్షాన్ని వ్యక్తం చేస్తాను. ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. సిద్దిపేట నియోజకవర్గంలో ఒక స్వతంత్ర వాతావరణం కనబడుతుందని నేను తెలియజేస్తాను.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.